ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మనము కీర్తనల గ్రంథము 6వ అధ్యాయాన్ని మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము. యెహోవా, నీ కోపం చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణం బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక యుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలసియున్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. 7వ వచనం. విచారం చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. 8వ వచనం. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపం చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. అదేవిధంగా 7వ అధ్యాయాన్ని కూడా మనము చదువుదాము. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడునూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము. నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము. నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా. యెహోవా, కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము నణుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెనుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడడు. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. చూడండి, బాగా గమనించండి. ఇక్కడ ఒక మంచి పదము 12 వచ్చిన మళ్ళా చదువుతాను చూడండి. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. 13 వచనం, వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు, తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణ సాధనములను గురించి దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో మనము ధ్యానిద్దాం. మరణ సాధనములు ఏమిటి అనే విషయాన్ని మనము విశదంగా ధ్యానించే ప్రయత్నం చేద్దాం. ఇంకా 14వ వచనం, పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమును ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు. 15వ వచనం, వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చును, వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఈ యొక్క 7వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవాను గూర్చి పాడినది వీణ నాద సహిత గీతము. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో మనం గమనిస్తే ప్రారంభంలో యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించు వాడెవడును లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన యెడల, నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానంగా నుండిన వానికి నేను కీడు చేసిన యెడల. అంటే దావీదు తను ఏ తప్పు చేయలేదు, నేను ఒకవేళ అట్లా తప్పు చేసింటే నన్ను శిక్షించు అని దావీదు దేవునితో పాట ద్వారా ఈ యొక్క అధ్యాయాన్ని రచించినట్లుగా మనము గమనించగలము. చివరిదిగా 17వ వచనంలో, 7వ అధ్యాయం 17వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కాబట్టి దేవుడు న్యాయవంతుడు, న్యాయవంతుడైనటువంటి దేవుడు మన దేవుడు కాబట్టి ఆయనకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటూ సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను అని ఈ అధ్యాయాన్ని 17 వచనాలతో ముగిస్తా వచ్చినాడు దావీదు. మరొక ఎపిసోడ్లో 8వ అధ్యాయము, 9వ అధ్యాయము, 10వ అధ్యాయాన్ని చూసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మను దీవించి ఆశీర్వదించి తన కృపలో మిమ్మల్ని అందరినీ కూడా భద్రపరచునుగాక. Praise Lord. Amen.